జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడివాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురవరతి నంబికి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురవరతి నంబికి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్సె కొరవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్సె కొరవర్తి, రమ్మన్న చోటికి వచ్చి మమ్మేలినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోనున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంత ఎక్కుడైనా వెంకటేశ మనలను, ఎంత ఎక్కుడైనా వెంకటేశ మనలను, మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడివాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
గమదని సనిద మగస కొండలలో నెలకొన్న సనిదని సని నిద మదని నిద మమ గమ the మమ గ గ స గ మమ గ గ స స ని స గ స మద ని the స ని the మగ స కొండలలో నెలకొన్న మామ గగ మామ దద మామ గగ మా దద మా గగ మ the మ గ మ the మ గ మ గ స ని స గ మ the నీ ని నీ ని దద నీ ని నీ ని మద నీ ని నీ ని దని సా స దని స గ మ గ స ని దని సా ని ద ని the మద ని స దని స గ మ గ స ని the మ ని the మ గ స కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గోపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.